ప్రేమైన దేవుని పిల్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా ఆత్మ సంబంధమైన జీవితంలో బాగున్నారా? అందరూ కూడా పరలోక సంద సంబంధమైన జీవితంలో సిద్ధపడి ఉండాలని దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రేమైన దేవుని బిడ్డారా, ఈరోజు ఒక విషయాన్ని మనం ఆలోచన చేద్దాం. అదేంటంటే, ఏది భక్తి, ఏది భక్తి కాదు, ఏది సరైన భక్తి, ఏది సరైన భక్తి కాదు అనే విషయాన్ని మనం ఆలోచన చేద్దాం. చాలామంది యొక్క దృష్టిలో తాము భక్తి చేసుకుంటున్నాము, భక్తిలో ఉన్నాము అనేది ఏదిగా ఉందో ఒకసారి ఆలోచిద్దాం. అనేకుల దృష్టిలో చాలామంది చర్చికి వస్తారు. చర్చికి వచ్చి తమ తమ ఇష్టాలు, తమ కోరికలు దేవుడికి చెప్పుకుంటారు. దేవా, నాకు ఈ ఇష్టం ఉంది, పలానా కోరిక ఉంది, ఈ కోరిక తీర్చు, ఈ ఆశ తీర్చు అని చెప్పి చెప్పడం అది భక్తి అనుకుంటున్నారు వాళ్ళు. కేవలం చెప్పడం మాత్రమే. ఇదిగో మాకు ఈ అవసరం ఉంది అని కేవలం దేవుడికి చెప్పడానికి రావడం మాత్రమే భక్తి అని కొందరు అనుకుంటారు. అలాగే ఏదో వచ్చాం కదా, వచ్చాం కాబట్టి ఏదో పది రూపాయలు పడేస్తే సరిపోద్ది, ఏదో ఇచ్చేస్తే సరిపోద్ది, ఏదో కానుక ఇచ్చాం కాబట్టి, ఏదో చందా వేసాం కాబట్టి ఇక మేము భక్తి చేసినట్లే, మేము భక్తులమే అనుకుంటూ తాము ఇచ్చిన డబ్బులు ఆలోచన చేసి అది కూడా భక్తి అనుకుంటారు కొంతమంది. ఇంకొంతమంది మందిరానికి వస్తారు, కానీ లోకంలో ఇష్టానుసారంగా బతుకుతూ ఉంటారు. మందిరానికి వస్తున్నాం కదా, మన ఇష్ట ప్రకారం మనం బతికితే ఏంటి, మనం మందిరానికి వెళ్తున్నాం కాబట్టి భక్తిగా ఉన్నట్టే, భక్తి చేస్తున్నట్టే, ఇక లోకంలో ఎలా బతికినా పర్లేదు, మందిరానికి వెళ్తున్నాం కాబట్టి అది కూడా భక్తి అనుకుంటున్నారు ఇంకొంతమంది. ఇంకొంతమంది ఇష్టం వచ్చినప్పుడు వస్తారు మందిరానికి, వాళ్ళకి ఎప్పుడు వెళ్ళాలనిపిస్తే అప్పుడు వస్తారు. అప్పుడప్పుడు వస్తున్నాం కాబట్టి ఇది కూడా భక్తి అని ఇంకొంతమంది అనుకుంటారు. ఇంకొంతమంది అయితే రోగం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు కష్టం వచ్చినప్పుడు వస్తారు. ఆ రోగం కష్టంలో బాగా బాధపడతారు, బాగా ఏడుస్తారు. సరే, అప్పుడు దేవుడు కరుణించి వాళ్ళను స్వస్థపరుస్తాడు. ఇక స్వస్థపడిన తర్వాత ఇక మందిరం ముఖం దేవుడి వైపు చూడరు. అంటే రోగం తగ్గిపోయింది కదా, ఇక దేవుడితో పని లేదు. అంటే రోగం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు మాత్రమే ఓహో మందిరానికి వెళ్ళాలి, దేవుడి దగ్గరికి వెళ్ళాలి అనుకునేటటువంటి వారు కూడా మేము భక్తులమే అనుకుంటున్నారు. కాదు ప్రేమ దేవుని, ఇది సరైన భక్తి కాదు. మరి భక్తి అంటే ఏది? దేవుడు దేవునికి నచ్చే భక్తి ఏది అని అంటే ఆయనే చెప్పాలి, ఆయనే రాయించాడు. చూడండి, యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో, యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో భక్తి అంటే ఏదో ఆయన రాపిచ్చాడు. ఏమనుంది? తండ్రి అయిన దేవుడి దేవుని ఎదుట, మన సృష్టికర్త తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమైన భక్తి ఏదనగా, అసలు దేవుడు తన ఎడల భక్తి కలిగి ఉన్నారు అని అనుకునేది ఏది అంటే, దేవుడు అనుకునేది ఏదంటే, దేవుడు ఇదిగో మనల్ని అనుకోవాలట, ఇతడు నా మీద భక్తి కలిగి ఉన్నాడు అనేది దేవుడే చెప్తున్నాడు. ఆ భక్తి ఏదంటే పవిత్రము నిష్కళంకములైన భక్తి. దేవుని ఎదుట పవిత్రము నిష్కళంకమైన భక్తి అంటే ఆక్షేపించడానికి కానీ, వేలెత్తి చూపించడానికి కానీ, తప్పు అని చెప్పడానికి కానీ లేనటువంటి భక్తి. ఆ భక్తి గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించుట. దిక్కులేని పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటారు. ఎవరు చూడక రోడ్ల మీద తిరుగుతూ, లేదా ఒక ఇళ్లలో ఉన్న వాళ్ళని సరిగా పట్టించుకోకుండా చాలా ఇబ్బందులు పడుతూ, తండ్రి లేక తల్లి లేక సరైన దిక్కు లేకుండా పెరుగుతున్నటువంటి పిల్లలు ఉంటుంటారు. వారు దిక్కులేని పిల్లలు. ఆ దిక్కులేని పిల్లలను మరియు విధవరాండ్రు, విధవరాండ్రు అంటే ఎవరు? భర్త లేని వాళ్ళు, ఆధారం లేని వాళ్ళు, ఈ లోకంలో మానవ యొక్క సహాయము లేని వాళ్ళు, భర్త లేని వాళ్ళు. అలాంటి వారి యొక్క ఇబ్బందుల్లో పరామర్శించుట అంట. దిక్కులేని పిల్లలు పిల్లలు ఎక్కడున్నారు, ఎవరు దిక్కులేని పిల్లలు, వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకున్న ఇబ్బంది ఏంటి, వాళ్ళ కష్ట సుఖాలు ఏంటి అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆ కష్ట సుఖాలన్నీ అడిగి తెలుసుకో తెలుసుకొని వాళ్లకు సహాయము చేయుట భక్తి అంట. చూసారా, దేవుడి దృష్టిలో భక్తి ఏంటి? దిక్కులేని వాళ్లకు, ఆపదల్లో ఉన్న వాళ్లకు, విధవరాండ్రకు, ఆధారం లేని వాళ్లకు, సహాయం లేని వాళ్లకు సహాయము చేయడమే దేవుని ఎదుట భక్తి. ఇంకోటి ఏమంటున్నాడు? ఇహలోక మాలిన్యము తన కంటకుండా తనను తాను కాపాడుకొనుటయే.
ఎదుటివారికి సహాయము చేయడము భక్తి. అలాగే ఈ యొక్క శరీరం, దేవుడిచ్చినటువంటి యొక్క శరీరము పాపమునకు చోటు ఇవ్వకుండా, పాపము చేయకుండా పవిత్రంగా దేవుడు చెప్పినట్లుగా ఈ శరీరాన్ని పవిత్రంగా కాపాడుకోవడమే భక్తి. కాబట్టి పవిత్రత కలిగి ఉండడం, ఈ యొక్క దేహాన్ని పవిత్రత కలిగి ఉండడం భక్తి. లేని వాళ్ళకి సహాయం చేయడము భక్తి. దేవుని గురించి చెప్పే వాళ్లకు దేవుని యొక్క సువార్త వాళ్ళకి అందించి, ఆత్మరక్షణ కలిగించే మాటలు అందించి ప్రేమ చూపించడము భక్తి అంటున్నాడు. మరి మనం భక్తిలో ఉన్నామా? భక్తిలో ఉంటే మన శరీరాన్ని మనం ఎలా చూసుకుంటున్నాము? భక్తిలో ఉంటే ఆపదలో ఉన్న దిక్కులేని పిల్లలకు, విధవరాండ్రకు మనం ఏ విధంగా సహాయం చేస్తున్నాము? కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క దృష్టిలో భక్తి అంటే ఇది. అంతే తప్ప ఏదో వచ్చి అప్పుడప్పుడు పోవడం, ఏదో చేయడం, అదంతా భక్తి కూడా కాదు. ఇది భక్తి, దేవునికి నచ్చే భక్తి, దేవుని ఎదుట పవిత్రమైన సర్టిఫికెట్, దేవుడు ఇచ్చే సర్టిఫికెట్ అన్నమాట. ఇది భక్తి అంటున్నారు. అలాంటి భక్తిలో మనము కొనసాగదాం. ప్రార్థన చేద్దాం. కృప కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా దేవ, నీ నామమునకు స్తుతి మహిమ ఘనత చెల్లిస్తూ ఉన్నాం. నాయనాదిగో ప్రభువా, భక్తి అంటే ఏదో నీ ఎదుట నిష్కళంకమైన పవిత్రమైన భక్తి అంటే ఏదో మాకు తెలియచేశావు. అవును తండ్రి, దిక్కులేని వాళ్లకు, విధవరాండ్రకు, ఆపదలో ఉన్న వారకు నీ యొక్క మాటలు చెప్పి, నేను ఆత్మలో రక్షించే మాటలు చెప్పి, నన్ను నీ ఒక వాళ్ళ ఆపదలో ఉన్న వాళ్ళకి సహాయం చేయుట భక్తి అంటున్నావు. శరీరానికి మాలిన్యం అంటకుండా, పాపం అంటకుండా కాపాడుకోవడమే భక్తి అని చెప్తున్నావు. కాబట్టి నేను ఈ రెండు విషయాలు ఇదిగో నీ ఎదుట సరైనవి, సరైన భక్తి అనబడుతుంది అని తెలియచేసినందుకు స్తోత్రాలు. అలా ఈ వాక్యం వింటున్న వారందరూ కూడా సరైన నీ ఎదుట భక్తుల ప్రభ కొనసాగునట్లుగా దీవించమని, మంచి ఆరోగ్యం దయచేయమని, అన్ని విషయాల్లో సహాయం చేయమని క్రీస్తు పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.